మనం నడిచే దారుల వెనకాల నాన్న మనకే వేసిన పూలబాటలు ఎన్నో. నాన్న మనం నవ్వే ప్రతి నవ్వు వెనకాల నాన్న కార్చిన కన్నీటి బొట్లు ఎన్నో. నాన్న మనం పట్టిన బలపం వెనకాల నాన్న పడిన కష్టాలెన్నో. మన కోసం ప్రతి క్షణం ఓడిపోతూ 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 మనల్ని గెలిపించే ఏకైక వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది నాన్న ఒక్కడే.
బట్ జనరల్గా ఫ్రెండ్షిప్ మీద నా ఒపీనియన్ అడిగితే, ఆ, కం మీరు మీలాగా కంప్లీట్గా ఎవరి కంపెనీలో అయితే ఉండగలరో that is true friendship is what I feel. అంటే మిమ్మల్ని మార మీరు మారాల్సిన అవసరం లేని ఒకే ఒక రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్.
ఆస్తులు అంతస్తులు ఎవరైనా ఎలాగైనా సంపాదిస్తారు. కానీ ఓ ఆడదాని దగ్గర నమ్మకం సంపాదించాలంటే క్యారెక్టర్ ఉండాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఏ కారణం చేత నీ వల్ల వాళ్ళకి ఏమచ్చా రానివ్వకు.
నలగాలండి, మనిషి అన్నాక నలగాలి, వాటర్ అన్నాక చలనం కదలాలి. ఆ నిర్మల కాచారంలో ఉన్నంతసేపు ఏం జరగదండి. జీవితం మొహం చూపించాక ఆ వాడిన మొహం ఏదో కనబడాలి, వాళ్ళు జీవితం కనబడాలి. ఒక్కొక్క మొహం చూస్తే వాళ్ళంతా సక్సెస్ అవుతారు. అదంతటికి కారణం ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఇదంతా కారణాలు పుష్ చేసే కోసం బయట.
చిన్న లైఫ్, హ్యాపీగా ఉండండి, గొడవలు వద్దు. ఎవరన్నా ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టున్నా forgive them. Life is too short, have fun.
డబ్బు డబ్బు అందరికి కావాల్సిందే. డబ్బు చాలా ఇంపార్టెంట్. డబ్బు లేకపోతే అసలు మీకు ఇప్పుడు తెలుసో లేదో, డబ్బు లేకపోతే గౌరవం ఇవ్వట్లేదు ఎవడు. డబ్బు లేని వాడికి అసలు గౌరవం లేదు.
ఈ కాలంలో మనం చేసే పెద్ద తప్పేం తెలుసా? మనం ఒకరిని ప్రేమిస్తే వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా, మనల్ని ఎంత బాధ పెట్టినా తిరిగి తిరిగి ఛాన్స్ ఇస్తాం. వాళ్ళు లేకుండా బతకలేము అనే ఒక భ్రమతో మన ప్రేమని వాళ్ళకు ఒక వీక్ పాయింట్ గా మారుస్తాం. వాళ్ళు మళ్ళీ దాని మీదే కొడతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రేమ ఎప్పుడు బాధ పెట్టదు. ప్రేమించడం రాని వాళ్ళే బాధ పెడతారు.